అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరలో లో కాస్ట్లో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి అనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ అయితే లేదు, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చిందనమాట. కేవలం పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను, క్లాస్ ఏరియా అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే కనుక కింద పార్కింగ్ టైల్స్ అనేది ఇచ్చారు, ఓన్లీ బైక్ పార్కింగ్ ఉంది. సో డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ అనేది బాగా తగ్గింది. ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ కూడా ఉందన్నమాట. సో నున్న ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చింది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో, అలాగే నున్న విలేజ్ దగ్గర వికాస్ స్కూల్ దగ్గరలో అయితే ఈ ఫ్లాట్ అనేది మనకి సేల్కి వచ్చిందనమాట. అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. సో ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, లోపల వీడియో అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్గా లేదండి. సో గోడలన్నీ కూడా వాల్ కేరింగ్ అనేది చేయించుంది, పైన పిఓపి సీలింగ్ కూడా చేయించున్నాయి అన్నమాట. సో అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఇది పద్నాలుగు లక్షల యాభై ఎనిమిది వేలు అన్నది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇది పదిహేను లక్షలు కావచ్చు, పదహారు లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఓకే అండి, thank you.